ఉంటున్న ఇంట్లోనే మాధురి ఉంటుందని దువ్వాడ వాణి అనుమానం వ్యక్తం చేశారు. పోలీసులు వెంటనే దువ్వాడ శ్రీనివాస్ నివసిస్తున్న ఇంటిని అదుపులోకి తీసుకుని ప్రతి గదిని పరిశీలించాలని కోరారు. ఎవరినీ లోపలికి అనుమతి ఇవ్వడం లేదని పోలీసులు ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించి వెంటనే చర్యలు తీసుకోవాలని దువ్వాడ వాణి విజ్ఞప్తి చేశారు.
రాత్రి తొమ్మిది పది గంటలకి మాకు చిన్న అనుమానాలు వచ్చాయండి. ఏదో జరుగుతుంది, సంథింగ్ జరుగుతుందనే నైటే నేను సిఐ గారికి చెప్పడం జరిగింది. సార్, ఏదో నాకు అనుమానం ఉంది, ఇక్కడ ఏదో జరుగుతుంది అనేది, ఆ, నేనేదో ప్రాబ్లంలో పడుతున్నాను అనేది సిఐ గారికి చెప్పడం జరిగింది. సిఐ గారు మేము చెక్ చేస్తామమ్మా, చూస్తామమ్మా అని చెప్పడం జరిగింది. నాకు తెలిసి ఆ ఆ దివ్వల మాధురి అనే వ్యక్తి రాత్రి రెండప్పుడు ఈ ఇంట్లోకి ఎంటర్ అవడం జరిగింది అనేది నా అనుమానం అండి. పోలీసులకు కూడా నేను చెప్పడం జరిగింది, దయచేసి ఇంటిని చెక్ చేయండి, ఆవిడ ఇంట్లో ఉందని కూడా నాకు అనుమానాలు ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. ఎందుకనంటే నిన్నటి వరకు మీడియాని అలౌ చేసిన ఆయన ఈ రోజు నుండి ఇంటిలోకి మీడియాని కూడా అలౌ చేయడం లేదు. అన్ని కూడా రూమ్స్ అన్ని కూడా పకడ్బందీగా ఆయన ఉంటున్న రూమ్స్ అన్ని కూడా క్లోజ్ చేశారు. పోలీస్ వారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, నేను నా పిల్లలు రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే రేపు శ్రీని గారితో మా లైఫ్స్ అన్ని ముడి ముడిపడి ఉన్నాయి. ఆవిడ చాలా దారుణమైన వ్యక్తి, చాలా మంది లైఫ్స్ తో ఆడుకునే వ్యక్తి. ఆవిడ మీడియాలో మీరు అందరూ గమనిస్తున్నారు, ఆవిడ అన్ని వదిలేసి ఆవిడ బిహేవ్ చేస్తుంది. నేను ఈ సబ్జెక్ట్ ని పక్కతో పట్టుకన్నా మీడియా వాళ్ళకి నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నానండి, ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు వారు మా ఇల్లుని వాళ్ళ కస్టడీలోకి తీసుకొని ప్రతి ఒక్క రూమ్ ని చెక్ చేస్తూ నాకు కానీ శ్రీని గారికి కానీ నా పిల్లలకు కానీ ఫుల్ గా సెక్యూరిటీ ఇవ్వాలనేది నేను కోరుకుంటున్నానండి. మూడో వ్యక్తి ఆ ఇంట్లో ఉండకూడదనేది దయచేసి మీ అందరికీ పోలీసులు పోలీసుల వారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నా లైఫ్, నా పిల్లల లైఫ్, అందరి లైఫ్ కూడా రిస్క్ లో ఉందండి రిస్క్ లో ఉందండి. నేటికి టెన్ డేస్ అనేది మేము ఈ కార్ షెడ్ లో ఉంటున్నాం, కేవలం మా ఇంట్లో ఎంటర్ అవ్వడానికే. దాన్ని టాపిక్ వేరువేరుగా డైవర్ట్ చేస్తున్నారు. మేము ఆస్తులు అడుగుతున్నాం, అది మేము ఏ ఆస్తులు అడగడం లేదండి, మేము ఎలాంటి కోరికలు కోరడం లేదండి. ఆ ఇంట్లో మేము ఉంటామనేదే కోరుతున్నాము. కానీ ఈ ఆ ఇంట్లో మాకు రానివ్వకన్నా నేటికి టెన్ డేస్ అవుతుంది, ఈ కార్ షెడ్ లోనే పడుకుంటున్నామండి. రాత్రి రెండు గంటలకి ఆ దివ్వల మాధురి అనే వ్యక్తి మా ఇంట్లోకి వెళ్ళడం జరిగింది. రేపు శ్రీని గారికి ఎట్లాంటి ప్రాబ్లం అయినా రేపు నేను నా పిల్లలు రోడ్డు మీద పడిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఎస్పీ గారికి కానీ, డిఎస్పి గారికి కానీ, అట్లానే పోలీసు సిఐ గారికి, ఎస్ఐ గారికి అందరికీ నా రిక్వెస్ట్ ఒకటే, ఆ ఇల్లుని మాత్రం ఆ శ్రీను గారికి కానీ, ఆ ఇంటికి కానీ, మాకు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి హాని కూడా జరగకన్నా ప్రొటెక్ట్ చేయాలనేది నేను మీడియా ద్వారా కోరుకుంటున్నానండి. చెప్ నేను చెప్తున్నాను కదండి, శ్రీను గారు పదే పదే తప్పుడు సమాచారాన్ని, ఆ ఆయన వీక్నెస్ ఒకటి ఉందండి. ఆ వీక్నెస్ ఏంటి అనేది ఆ నాకు అర్థం కావడం లేదు. అది ఏ రకమైన ప్రాబ్లంలో ఆయన ఇరుక్కున్నారు అనేది కూడా అర్థం కావడం లేదు. మొదటి నుండి మాత్రం మాధురి అనే వ్యక్తి ఆయన ట్రాప్ చేసింది, ఆయన తాలూకు లైఫ్ ని ఆవిడ చేతిలో పెట్టుకుంది అనేది మాత్రం నాకు క్లియర్ గా అర్థమవుతుంది. అందుకనే నేను ముందు నుండి కూడా ఆ చాలా ఆచి తూచి ఎక్కడ డ్యామేజ్ కాకూడదని వెళ్ళినప్పటికి కూడా ఈ రోజు మేము డ్యామేజ్ అయిపోయి రోడ్డు మీద పడిపోయే పరిస్థితికి వచ్చామండి. సడన్ గా ఆవిడ రాత్రి రెండప్పుడు మాత్రం ఈ ఇంట్లో ఎంటర్ అయ్యి ఒక మీడియాని కూడా ఆవిడ రిలీవ్ చేయడం జరిగింది. నేను పది రోజుల పాటు నేను అందుబాటులో ఎవరికి ఉండను, సోషల్ మీడియాకి నా హెల్త్ బాగలేదు అనేది ఒక మీడియా రిలీజ్ చేయడము, ఆవిడ సెల్ కూడా స్విచ్ ఆఫ్ చేయడం కూడా జరిగింది. దయచేసి దీని మీద దర్యాప్తు చేసి ఆవిడ ఎక్కడుందో అనేది తెలుసుకొని ఒకవేళ ఇక్కడే ఉంటే ఇమీడియట్ గా ఆవిడకి బయటికి పంపించే కార్యక్రమం చేయాలనేది కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను లిఖిత పూర్వకంగా ఎక్కడా ఫిర్యాదు చేయలేదండి. రేపు నేను లిఖిత లిఖిత పూర్వకంగా ఇన్ రిటర్న్ కూడా ఇస్తాననేది కూడా పోలీసుల వారికి కూడా చెప్పడం జరిగిందండి. రాత్రి.